కూటమి ఎమ్మెల్యేల సమావేశానికి వచ్చిన చంద్రబాబు నాయుడుని చూసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకు రాగా కూటమి సమావేశం అనంతరం ఉండవల్లి ప్రయాణమైనా చంద్రబాబును చూసేందుకు మదనపల్లికి చెందిన మహిళ కాన్భాయ్ వెంట పరుగులు పెట్టింది ఆ మహిళను కారులోంచి చూసిన చంద్రబాబు వెంటనే ఆపే ఆపి ఆ మహిళను దగ్గరకు పిలిపించి మాట్లాడారు తనది మదనపల్లి అని తన పేరు నందిని అని చెప్పిన ఆ మహిళ చంద్రబాబుపై అభిమానంతో చూడటానికి వచ్చా అని చెప్పింది తనని చూసి ఎంఎస్ అయ్యి ఆ మహిళతో చంద్రబాబు మాట్లాడారు సెక్యూరిటీని వారించి ఆమె వివరాలు తెలుసుకున్నారు మా కష్టం ఫలించి మా కోరిక మేరకు మీరు సీఎం అయ్యారు సార్ ఒకసారి మీ కాళ్ళు మొక్కుతాను అంటూ ఆ మహిళ అనగా చంద్రబాబు సున్నితంగా వారించారు ఆమెను ఆపేంగా పలకరించి ఆమెతో ఫోటో దిగారు తనకు జ్వరం ఉన్నా చూడాలని వచ్చాను అని నందిని చెప్పగా ముందు ఆసుపత్రికి వెళ్ళు అంటూ సూచించారు ఆమె ఎక్కడ ఉంటారో తెలుసుకుని అవసరమైన వైద్యం సాగించారని పార్టీ నేతలకు చంద్రబాబు నాయుడు సూచించారు నువ్వు హాస్పిటల్లోకి వచ్చి చూసుకోము మెడికల్